కలలు కనడమే కాదు, అవి సాకారం కావాలన్నా అదృష్టం ఉండాలంటారు. ఓ యువకుడి విషయంలో ఇదే రుజువైంది. చిన్ననాటి నుంచి పాటంటే ప్రాణం. గొప్ప సంగీత దర్శకుడు కావాలని ఎన్నో కలలు కన్నాడు. స్టూడియోల చుట్టూ కాళ్ళు కందిపోయేలా తిరిగినా అవకాశాలు దక్కలేదు. సరదాగా విన్న పాటను ప్రశంసిస్తూ చేసిన కామెంట్తో యువకుడి దశ తిరిగింది. కట్ చేస్తే సినిమాలో రాణించాలన్న కుర్రాడి కల ఓ సంగీత దర్శకుడి రూపంలో తలుపు తట్టింది. ఇంతకీ ఎవరీ అబ్బాయి? తన పాటల ప్రస్థానం ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం.
సినిమా ఓ రంగుల ప్రపంచం. అక్కడ తమకంటూ ఓ స్థానం కోసం ఎంతో మంది ఔత్సాహికులు కలలు కంటూనే ఉంటారు. దర్శకులు, నటులు ఒక్క ఛాన్స్ అంటూ ఎదురు చూస్తూనే ఉంటారు. కానీ చాలామంది ఆ ప్రయత్నంలో మధ్యలో విరమించుకుంటారు. అవకాశాలు కొందరినే వరిస్తాయి. ఈ కోవకు చెందినవాడే పాలమూరు పిల్లగాడు సంజయ్ మహేష్. నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం ముష్టిపల్లికి చెందిన రాములు, వీరమ్మలకు ఏడుగురు సంతానం. చిన్నవాడైన సంజయ్ మహేష్ పీజీ చదివాడు. 9వ తరగతిలోనే తొలిపాట రాశాడు. సినీ గేయ రచయితలు సుద్దాల అశోక్ తేజ, చంద్రబోస్ ఇంటర్వ్యూలను పత్రికల్లో చూసి వాళ్లలా ఎదగాలనుకున్నాడు. 2015లో హైదరాబాద్ బాటపట్టాడు. ఫిల్మ్నగర్, కృష్ణానగర్లోని సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగాడు. చిత్ర పరిశ్రమలో 4 ఏళ్లు ప్రయత్నించినా అవకాశాలు దక్కకపోవడంతో ఇంటి ముఖం పట్టాడు సంజయ్. 2021లో చరణ్ అర్జున్ సంగీత దర్శకత్వంలో వచ్చిన ఆకలి అనే జానపద పాటను ప్రశంసిస్తూ యూట్యూబ్లో చేసిన కామెంట్ తన జీవితాన్నే మార్చేసింది. అడ్రస్ తెలుసుకున్న చరణ్ అర్జున్ సంజయ్ని హైదరాబాద్ తీసుకొచ్చి నాగదుర్గ నటించిన నెమలికళ్ల ఓదొర అనే పాట రాసే అవకాశం కల్పించారు.
నేనేమైపోదురో నెమలి కండ్ల పోదరో, నేనేమైపోదురో నెమలి కండ్ల పోదరో.
నాకు చిన్నప్పటి నుంచే పాటలు రాయడం, నాకు 8th maybe 9th క్లాస్లోనే నేను ఫస్ట్ సాంగ్ రాశాను. నేను పాటలు రాయాలని చెప్పేసి నేను ఇండస్ట్రీ కోసం వచ్చి తిరిగాను. తిరిగినప్పుడు నాకు ఎక్కడ అవకాశం అంటూ ఒక 4 years ఏమో తిరిగాను. వదిలేసి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత చరణ్ అర్జున్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ గారి ఆకలి అనే పాట, దానికి ఒక కామెంట్ పెట్టి దాని నుంచి నేను చరణ్ అర్జున్ గారిని కలవడం జరిగింది. అందులో భాగంగా నేను మొదటి సాంగ్ వచ్చేసి నేను నాగదుర్గ గారిది నెమలికన్ల ఓదరు అనే ఒక సాంగ్ రాశాను నేను. దాని తర్వాత చరణ్ అర్జున్ గారు ఇతని లోపల ఏదో ప్రతిభ ఉంది, తెలంగాణ పదాలను బాగా రాయగలుగుతున్నాడు, ఇతన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి నన్ను మొదటి నుంచి ప్రోత్సహించేవాడు.
నెమలికళ్ల ఓ దొర పాటతో వరుస అవకాశాలు దక్కించుకున్న సంజయ్ యూట్యూబ్లో శిరీష, పార్వతమ్మ, కళ్ల కింద కాటుకెట్టి వంటి పాటలు రాశారు. రహస్య సినిమాలో రాసిన గుర్తులేదా వనిత అనే గీతంతో మంచి పేరు సంపాదించుకున్నాడు సంజయ్. తర్వాత భీమదేవరపల్లి బ్రాంచ్, కేసీఆర్ వంటి పలు చిత్రాల్లోనూ పాటలతో అలరించాడు. లగ్గం సినిమాలో రాసిన ముషాయిరా సాంగ్తో 5 సినిమాల్లో పాటలు రాసే ఛాన్స్ అందుకున్నాడు.
రహస్య అనే మూవీ మొదటి డెబ్యూ మూవీ నాకు. అందులో గుర్తే లేదా అని దాన్ని హరిచరణ్ గారు పెద్ద సింగర్ పాడారు. నన్ను బాగా ఎంకరేజ్ చేసిన మూవీ అంటే డైరెక్టర్ రమేష్ చెప్పాల గారు లగ్గం సినిమాలో ముషాయిరా అనే సాంగ్ రాశాను నేను. నకాష్ అజీజ్ గారు పెద్ద సింగర్, బాలీవుడ్ సింగర్ పాడారు. ఆ సినిమా తర్వాత నాకు మేబీ ఒక 5 మూవీస్ ఏమో కొత్త సినిమాలు వచ్చాయి. ఇప్పుడు అప్కమింగ్ కూడా కొన్ని ఒక 4 మూవీస్ ఉన్నాయి. హే చికిత అనే మూవీ ఒకటి, తర్వాత సిల్లి మాంక్స్ వాళ్ళది రాజారమ్యం అనే సినిమా, తర్వాత కన్నడ సినిమా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను తెలుగు మూవీ డబ్బుడు మూవీ ఒకటి ఉంది. కొంతమంది డైరెక్టర్లు వాళ్ళంతరకు వాళ్ళే నాకు ఆ లగ్గం సినిమాలో ముషాయిరా సాంగ్ విన్న తర్వాత ఇతని లోపల స్పెషల్గా ఇతని రచనా శైలి బాగుందని చెప్పేసి చాలా సినిమా ఒక 5 మూవీస్ వచ్చాయి. ఇప్పటివరకు రిలీజ్ అయిన సినిమాలు వచ్చేసి రహస్య మూవీ ఒకటి, భీమదేవరపల్లి బ్రాంచ్ ఒకటి, లగ్గం సినిమా ఒకటి, కేశవచంద్ర రమాత్ జబర్దస్త్ రాకింగ్ రాకేష్ అన్న గారి అదొక మూవీ, చరణ్ అర్జున్ గారి దగ్గర ఇంకొకటి సింగిల్ కార్డ్. మొదటిసారి నేను సినిమా మొత్తం ఒక సింగిల్ కార్డ్ రాయబోతున్నాను. దీంతోపాటు ఇప్పుడు అప్కమింగ్ కూడా మధుప్రియ గారికి ఒక సాంగ్ చేశాను, ఏడేడు అంతరాల బంగులా అని.
అన్న వెంకటేష్ క్యాసెట్ల రూపంలో పాటలు చేసేవాడని చెబుతున్న మహేష్ అతడి స్ఫూర్తితోనే 9వ తరగతిలోనే తొలిపాట రాశానంటున్నాడు. కుటుంబ సభ్యులతో పాటు స్నేహితుల సహకారం వల్లే సినీ పరిశ్రమలో రాణించగలుగుతున్నట్లు తెలిపాడు.
మా అన్న, మా ఓన్ బ్రదర్ ఎం వెంకట్ పాటలు రాసి క్యాసెట్లలో పాటలు చేస్తుండేవాడు. అప్పటి నుంచి మా అన్న కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేసేవాడు. మా అన్ననే నాకు ఇన్స్పిరేషన్. ఫాదర్ చిన్నప్పుడే చనిపోయాడు. మా అన్న మా ఓన్ బ్రదరు, ఆయన ద్వారానే నాకు ఈ పాటల మార్గంలో నేను నడిచానని చెప్పేసి అనుకుంటాను. నేను మా సాంగ్స్ బాగా రాయగలుగుతాను. మా సాంగ్ అనే కాదు, అంటే నాకు ఇప్పటివరకు వచ్చినాయన్ని మా సాంగ్సే. కొంతమంది మొన్న ఒక డైరెక్టర్ నాకు చాలా హ్యాపీ అనిపించిన విషయం ఏంటంటే, నువ్వు మరో కాసర్ల శ్యామలాగా రాస్తావు అని చెప్పేసి మొన్న ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి గారి బర్త్డే రోజు చరణ్ అర్జున్ గారితో పాటు కూర్చున్నప్పుడు ఆ లైవ్లో నా గురించి అలా గొప్ప, అలా చరణ్ అర్జున్ గారు అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అలా చెప్తుంటే నాకు చాలా గర్వంగా అనిపించింది. సుద్దాల అశోక్ తేజ గారి ఇంటర్వ్యూలు, చంద్రబోస్ గారి ఇంటర్వ్యూలు చూసినప్పుడల్లా అలాంటి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటే అదే నా లక్ష్యం నాకు.
సంజయ్లో ప్రత్యేక శైలి ఉంది. అతడి ప్రతిభ గుర్తించి పాటలు రాసే అవకాశం కల్పించా అంటున్నాడు సంగీత దర్శకుడు చరణ్ అర్జున్. అతడు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదుగుతాడనే నమ్మకం ఉందని చెబుతున్నాడు.
చిన్న యూట్యూబ్లో నేను చేసిన ఒక ఆకలి అనే పాటకి కామెంట్ పెట్టాడు మనోడు, చరణ్ సార్ మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తా ఎప్పటికైనా. అతనిలో ఏదో పెయిన్ ఉంది, అతనిలో కూడా ఏదో సామాజిక స్పృహ ఉంది అనేది చూస్తాను నేను ఎప్పుడైనా. అతను మనల్ని వెతుక్కుంటూ రావడం కదా, అతను ఎవరో వెతకండి, అతనిలో ఏదో పెయిన్ కనపడుతుందంటే మా బావ ప్రవీణ్ కుమార్ లండన్లో ఉంటారు. తను ఈయనకు మెసేజ్ పెట్టారు, ఈయన స్టూడియోకి వచ్చారు. నీకేదో పెయిన్ ఉందనిపించింది, ఏంటి చెప్పంటే, నేను పాటలు రాయాలి సార్, ఇండస్ట్రీకి వచ్చి తిరిగాను. ఈ అబ్బాయిలో ఒక తెలంగాణలో ఉండే ఒక ఆర్గానిక్, అంటే మనం మాట్లాడుకునే మనకే తెలియని పదాలని తీసుకొచ్చి పాటల్లో పెడతా ఉంటాడు. అలాంటి మంచి మంచి మాటలు ఏదో గమ్మత్ గమ్మత్తి తెచ్చి పెడుతుంటాడు. కచ్చకాయలు అంటాడు, ఏదేదో అంటాడు. అసలు పాటల్లో వాడడానికి కూడా మనం ఎప్పుడు ఆలోచించని పదాలని తీసుకొచ్చి పెడతాడు. ఇతన్ని ఎంకరేజ్ చేస్తే ఇతను ఒక రకమైన, ఇతనిది ఒక శైలి అవుతుంది. మనం ఎంతోమంది చూసాం, నేను నార్మల్గా వచ్చే ఏదో నాలుగు పాటలు రాసిపోయే టైప్ కాదు వీడు. చాలా మంచి ఆర్గానిక్, మంచి పల్లె పదాలు ఉంటాయి, మనిషి కూడా మంచోడు పాపం.
తెలంగాణ యాస కమ్మదనాన్ని పాటల్లో ప్రతిబింబించేలా అద్భుత ప్రతిభ కనబరుస్తున్న సంజయ్ సినీ పరిశ్రమలో గొప్ప స్థాయికి ఎదగాలన్నదే తన జీవితాశయం అంటున్నాడు.